నేపథ్యంలో కూడా ముఖ్యంగా ఆమె చేసిన ఆరోపణలు ప్రస్తుతం హాట్ టాపిక్గా మారాయి. ఇక ఏది ఏమైనా కూడా జగన్ చూస్తే కనుక ఒకటే చెప్తున్నారు, అధికారాన్ని అడ్డుపెట్టుకుని అక్రమంగా కూడా వాళ్ళు వ్యవహరిస్తున్నారు, ప్రజలంతా గమనిస్తున్నారంటున్నారు. ప్రశాంతంగా గనక ఎన్నికలు జరిగితే వైసీ వైఎస్ఆర్సీపీకి గెలిచే అవకాశం ఉంది, అందుకనే ఈ ఉద్రిక్తతలన్నీ కూడా వాళ్ళు సృష్టిస్తున్నారంటూ కూడా ఆయన మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. సో ఏదేమైనా మాట్లాడదాం, అసలు నాయకులు విమర్శలకే పరిమితం అయితే అసలు ప్రజలకి జవాబుదారీ ఎవరు, దీనికి సంబంధించి మాట్లాడదాం. ఉరుముతున్న పులివెందుల రైట్ మనకి ఇవాళ హాట్ టాపిక్లో జాయిన్ అవుతున్నారు బత్తిన మధుబాబు గారు, Janasena ఉపాధ్యక్షులు, తిరుపతి జిల్లా నుండి. మధుబాబు గారు నమస్కారం, welcome to hot topic. అదేవిధంగా కారుమంచి రమేష్ గారు, YCP రాష్ట్ర కార్యదర్శి, సయ్యద్ రఫీ గారు, TDP అధికార ప్రతినిధి, కృష్ణాంజనేయులు గారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు. అందరికీ కూడా నమస్కారం, welcome to the hot topic. ముందుగా మధుబాబు గారు, ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు జరిగితే YCP కి మంచి పేరు వస్తుంది, గెలిచే అవకాశాలు ఉన్నాయి, అందుకే ఈ అలజడి సృష్టిస్తున్నారు కూటమిలో, ముఖ్యంగా TDP. వారి కామెంట్, జగన్ కామెంట్. మరోవైపు పోలీసులకి సమాచారం ఇవ్వకుండా కూడా వీళ్ళు అక్కడ ఎన్నికకు సంబంధించి కూడా ప్రచారానికి వెళ్లాల్సినటువంటి అవసరం లేదు, ఆల్రెడీ TDP వాళ్ళకి వాళ్ళకి సంబంధించి ఉన్నప్పటికీ కూడా వీళ్ళు కావాలనే వెళ్ళారు, కవ్వింపు చర్యలకు పాల్పడ్డారు. సో కొంతమంది YCP నాయకులు TDP లోకి వెళ్ళారు, వాళ్ళ వల్ల కూడా ఇదంతా జరిగిందని పోలీసులు చెప్తున్నటువంటి పరిస్థితి. దాన్ని ఎలా చూడాలి మధుబాబు గారు? అన్మ్యూట్ చేసి మాట్లాడండి, మ్యూట్ తీసి మాట్లాడండి, మాట్లాడండి.
సార్ నమస్తే సార్.
నమస్కారం అండి,
ప్యానల్లో ఉన్న పెద్దలందరికీ నమస్కారాలు సార్. సార్
చెప్పండి, వినిపిస్తుంది.
ఈరోజు ఈరోజు ఈ జెడ్పీటీసీ గొడవలు పులివెందులన్నీ గమనించాం మనము. అసలు మొదట మొదలుపెట్టింది ఈ ఫ్యాక్షన్ రాజకీయాలు. టోటల్ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాలలో మొదట మొదలైంది పులివెందులే సార్. పులివెందుల నుంచే ఏదైనా ఫస్ట్ నుంచి కూడా ఫ్యాక్షన్ మొదలైందే పులివెందుల. జగన్మోహన్ రెడ్డి గారి ఫాదర్ కావచ్చు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, దాని ముందు రాజారెడ్డి గారు, దాని ముందు వాళ్ళ నాన్నగారు, వీళ్ళందరూ కూడా ఫస్ట్ నుంచి ఫ్యాక్షన్ మొదలుపెట్టిందే పులివెందుల. అక్కడి నుంచే అంతా అంటుకుంటూ వచ్చింది సార్. ఈరోజు ఈ ఫ్యాక్షన్ రాజకీయాలు గొడవలు స్టార్ట్ చేసిందే YCP. ఎందుకంటే మామూలుగా ఎలక్షన్ అనగానే అంద ఎక్కడైనా సామరస్యంగా అన్ని వైపులా అన్ని అంటే ప్రజలు తమకు నచ్చిన వాళ్ళకి ఓటేసే ఆ అధికారాన్ని విజ్ఞత కోల్పోయారు సార్. ఎందుకంటే వీళ్ళు ఎప్పుడైతే YCP గవర్నమెంట్ రాగానే వీళ్ళు ఓన్గా వీళ్ళే అంటే దాన్ని దాన్ని ఏమంటారు, ఏ పార్టీ పోటీ చేయకుండా వీళ్ళే ఆ ఇనామ ఇనామస్ గా వీళ్ళ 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 వీళ్ళే గెలుచుకోవాలనేసి కార్పొరేట్ ఎలక్షన్స్ నుంచి జెడ్పీ ఎలక్షన్ నుంచి ప్రతి మండల ప్రతి ఏ స్థానిక ఎన్నికలు మొత్తం వాషౌట్ చేసి పారేశారు.
యునానిమస్గా.
అంటే ప్రజలకు ఓటేసే అవకాశమే లేదు. మీరు గమనించండి, స్థానిక ఎలక్షన్స్ చూడండి, మా మామూలు ఎలక్షన్ చూడండి. మామూలు ఎలక్షన్లు ఎందుకు పదకొండు సీట్లకు పరిమితమైంది? స్థానిక ఎన్నికలు చూడండి, ప్రతి స్థానికలలో ఆ గవర్నమెంట్ వాళ్ళు మొదలుపెట్టిన రాజకీయాలే ఈ రాజకీయాలు. మున్సిపల్ ఎలక్షన్లో అయితే దారుణాది దారుణంగా కొట్టి ప్రతి ఒక్క ఊర్లో, అంటే పులివెందుల, కడప, అనంతపురం, కడప అది వేరు సార్, తూర్పుగోదావరి, వెస్ట్ గోదావరి, కృష్ణా జిల్లాల్లో కూడా బీభత్సమైన గొడవలు సృష్టించి ఆ ఎవరైతే నామినేట్ చేశారో వాళ్ళని నిర్బంధించి వాళ్ళని కొట్టి ఎన్ని రకాలు చేయాలని రకాలు చేశారు. ఇప్పుడు వీళ్ళ వీళ్ళ నుంచి స్టార్ట్ అయిందే ఈ రాజకీయం అంతా. ఇప్పుడు ఆ పులివెందులలో ఇంత గొడవ కారణం కూడా ఇదే. ఎప్పుడైతే వీళ్ళు స్వచ్ఛంద ఎలక్షన్ ఎన్నికలకి అవకాశాలు ఇవ్వడం లేదో చాలా ఇబ్బందుల పాలవుతున్నాం. ప్రతి మనిషి ఎలక్షన్ అనగానే గొడవలు, ప్రతి మనిషికి ఒక భయం చుట్టుకునేస్తాం సార్. అసలు రాజకీయాల్లో ఇంత కక్షపూరిత రాజకీయాలు అవసరమా? ఎవరి కోసం చేస్తున్నాం ఇవన్నీ? మనం ప్రజల కోసం, మనం ప్రజల ప్రజల కోసం నిలబడేటప్పుడు ప్రజల కోసం వాళ్ళకి కన్వీనియంట్ గా ఏం కావాలో అని చూసుకోవాలి. అంతేగాని ప్రతి చోట అంటే ఈ ఇంకా ఎలక్షన్స్ కి నార్మల్ పీపుల్, కామన్ పీపుల్ ఎవడు రాలేడు సార్. ఒక భయం వాతావరణం చేస్తుంది. ఎక్కడ చూసినా భయం భయం భయం. ఏ ఎలక్షన్ అన్నా భయం. ఎవడో ఒకడు పోయే సామాన్యులే, మళ్ళీ రాజకీయ వీళ్ళు ఎవరు పోరు, నాయకులు ఎవరు పోరు, సామాన్యులే నాశనం అయిపోతారు, సామాన్యులే దెబ్బతింటారు, సామాన్యులే నాశనం అయిపోతారు సార్. ఇది చాలా దారుణం సార్. ఏ ఎలక్షన్ వచ్చినా రేపు కార్పొరేట్ ఎలక్షన్స్ ఉన్నాయి, కౌన్సిల్ ఎలక్షన్స్ ఉన్నాయి, ఇవన్నీ ఒక భయానక వాతావరణానికి పోయే పరిస్థితి వస్తాయా అనిపిస్తుంది. ఎందుకంటే వీళ్ళు కవ్వింపు చర్యలు వీళ్ళు మొదలుపెట్టింది YCP వాళ్ళే సార్. ఈ ఈ గుండాయిజము ఇవన్నీ మీరు గమనించండి, వీళ్ళు మొదలుపెట్టింది YCP వాళ్ళే. ఇక వీళ్ళ నుంచి మొదలయ్యే ఇవన్నీ.
రైట్ రైట్
పులివెందుల అనగానే పులి పులి, ఆ పులివెందుల పులి బిడ్డ పులి బిడ్డ, ఏం బిడ్డలు సార్? ఎవరికి కావాలి సార్ ఇవి? సామాన్య ప్రజలకు కావాలా ఇవన్నీ సార్? సగటు మనిషి భయపడిపోతున్నాడు సార్ ఎలక్షన్స్ అంటే. ఈరోజు సగటు మనిషి భయపడిపోతున్నాడు. ఇదేనా రాబోయే రోజుల్లో ఎలా ఎలాంటి సంకేతాలు రాబోతాయో భయం వేస్తాను సార్ నిజంగా.
రైట్ మధుబాబు గారు మాట్లాడదాం. రఫీ
టీవీ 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 పెడితేనే టీవీ పెడితే భయం కలుగుతాం సార్. ఒక పక్క ప్రళయాలు, ఒక పక్క ఆ వరదలు, వానలు, ఈ ఈ మధ్యలో ఈ ఎలక్షన్స్ లో ఈ గొడవలు, ప్రజలు ఇంకా ఏమైపోవాలో ఆలోచించండి సార్.
రైట్ రైట్ మధుబాబు గారు.